ఆంధ్ర భద్రాచలంగా విరాజిల్లుతున్న కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో ఆదివారం పౌర్ణమి సందర్భంగా సీతారాముల కళ్యాణం టీటీడీ అధికారులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలోని కళ్యాణ వేదికపై ఉత్సవమూర్తులను ఆసీనులను చేసి ఆలయ ప్రధాన అర్చకులు వీణ రాఘవాచారి కళ్యాణ తంతు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
వరేణ్యనామ విరజాంభినామ ఏభ్యో.
లోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఏమి దక్షిణామూర్తి? ఎవరి దక్షిణామూర్తి? దక్షిణస్య అభిముఖ, దక్షిణానికి అభిముఖంగా ఎవరైతే ఉంటారో, ఏ మూర్తి అయితే, ఏ రూపమైతే, ఏ ఆకృతి అయితే, ఏ భగవంతుడైతే అతన్ని దక్షిణామూర్తి అంటారు. అతను దక్షిణం మళ్ళీ ఉంటాడు, శిష్యుడు ఉత్తరం మళ్ళుతాడు. ఎందుకు అతను దక్షిణం మళ్ళుతాడు? దక్షిణ యమదిశి, యముణ్ణి కంట్రోల్ చేయడానికి వీరు నా భక్తులు, వీరిలోనికి నువ్వు రావద్దు జాగ్రత్త అని యముడి వైపు చూస్తూ ఉంటాడు. కాళహస్తిలో దక్షిణాభిముఖంగా ఉంటాడు దక్షిణామూర్తి. కూర్చోనుంటే దక్షిణామూర్తి, లేస్తే నటరాజ స్వరూపం. లేచి నిలబడ్డాడనుకోండి నటరాజే, కూర్చుంటే దక్షిణామూర్తి. అటువంటి గురవే సర్వలోకానం, సమస్త లోకములకు అతల వితల సుతల మహాతల రసాతల పాతాళాది భూలోక భువనలోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోకాది చతుర్విధ మూల భాండములకు బ్రహ్మాండానికంతా గురువు దక్షిణామూర్తి. అతన్ని స్మరిస్తే, ధ్యానిస్తే, పూజిస్తే, అర్చిస్తే, కీర్తిస్తే, మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే సకల విద్యలు వస్తాయి. ఎంతటి అజ్ఞాని కూడా మహాజ్ఞాని అవుతాడు. గురవే సర్వలోకాల భిషజే భవరోగిణ. ఈ సంసార రోగాలున్నాయే అంతే కాదు, ఈ సంసార బాధలున్నాయే, జనన మరణాలున్నాయే, పుట్టుక గిట్టుకలు ఉన్నాయే, వీటన్నింటినీ పోగొట్టే వైద్యుడు భిషక్ శబ్ద వైద్యుడు. భిషక్ అంటే వైద్యుడు. భిషక్ భిషజౌ భిషజ, అతను మహావైద్యుడు. అసలు వైద్య శబ్దము శివుడికే ఉంటుంది, అందుకే అతన్ని వైద్యనాథుడు అంటారు. కనుక భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం, సమస్త విద్యలకు ట్రెజరీ నిధి సముద్రము లాంటి వాడు. నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. అటువంటి దక్షిణామూర్తిని నేను నా యొక్క జ్ఞానం కొరకు బ్రహ్మానందాలు సంధానమే తద్ దక్షిణామూర్తి స్వరూపం. ఆ బ్రహ్మానందం కొరకు ధ్యానిస్తూ ఉన్నారు యోగులు, ఋషులు, మునులు, బ్రహ్మాది దేవతలందరూ. ఒకానొక సమయంలో బ్రహ్మ మానస పుత్రుడైన సనక సనందనాదులు వీళ్ళు నలుగురు బ్రహ్మ యొక్క మనస్సు నుంచి ఉద్భవించారు. బ్రహ్మ మానస పుత్రుడు. బ్రహ్మ యొక్క మనస్సు ఏమిటి? ఆత్మ. బ్రహ్మాత్మ భూసురజ్యేష్ఠి పరమేష్టి పితామహ. బ్రహ్మ అన్న, ఆత్మ అన్న, భూహు అన్న, పరమేష్టి అన్న, పితామన్న, పితామహ అన్న బ్రహ్మదేవుడికి పేరు. అటువంటి యొక్క బ్రహ్మ మనస్సు నుంచి ఉద్భవించారు. బ్రహ్మ మనస్సులో ఏముంది? నాలుగు వేదములు ఉన్నాయి. ఆ నాలుగు వేదముల యొక్క ఆకారమే, వికారమే, స్వరూపమే బ్రహ్మమానస పుత్రుడైన సనకందనాదులు, సనత్ కుమారుడు, సనత్సుజాతుడు అని. వారు ఎప్పుడూ చిన్న వయస్సులాగా కనపడతారు. వృద్ధులైనా ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరాలైనా చిన్న పిల్లల్లాగా బాగా గడ్డాలు పెట్టుకొని మెరిసిన గడ్డాలతో చిన్న పిల్లల్లాగా కనపడతారు. ఎందుకంటే వేదం ఎప్పుడూ చిన్నగానే ఉంటుంది. వేదం మహోన్నతమైనా గాని, అందుకే ఆయన అన్నమయ్య ఏమన్నాడు? వేదములు శిలలై వెలసినది కొండ, ఏ దిశ పుణ్యరాసులే ఏరులైనది కొండ, గాధిని బ్రహ్మాది లోకమున కొనరకొండ, శ్రీదేవుడుండేటి కొండ శేషాద్రి కొండ అన్నాడు. వేదము చాలా సుకుమారమైనది. వేదము భగవంతుడిని ఇడిపించి ఉండలేకపోయింది. స్వామి వెంకటేశ, నేను నీ ఇడిపించి ఉండను, నీతో పాటు వస్తున్నాను, నేనెందుకే కొండలేకపోతాను అన్నాడు. నేను వస్తానన్నది. ఆ వేదము స్రవించింది, స్రవించి భూలోకంలో పడి ద్రవించి ఘనీభవించి శిలాకృతిని దాల్చింది. అందుకు వేదము శిలలైనది కొండ అని. అటువంటి ఆ వేద స్వరూపులైనటువంటి సనక సనందాలు నలుగురు వాళ్ళకు బ్రహ్మజ్ఞానం కావాలి, బ్రహ్మ యొక్క జ్ఞానం వాళ్ళకు కావాలి అని బ్రహ్మ లోకానికి వెళ్ళారు. అక్కడ బ్రహ్మదేవుడు వాణి వీణ గాన లోలుడై ఉన్నాడు. చూశారు, ఇతను స్త్రీ యొక్క సంసార సాగరంలో ఉన్నాడు, ఇతను మనకు ఏం చెప్పగలిగాడు ఆధ్యాత్మిక విద్యను? ఆధ్యాత్మ విద్యా విద్యాలం సకల విద్యల్లోకి ఆధ్యాత్మ విద్య గొప్పది కదా, మనకేం చెప్తాడులే అనుకోని అక్కడి నుంచి వెళ్ళి వైకుంఠానికి వెళ్ళారు. లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతూ ఉంది. ఓహో, ఆ ఈయనకంటే ఆయనే గొప్పవాడు, సరస్వతికి ఆయనకు పది అడుగులు దూరం ఉంది, ఇక్కడ లక్ష్మీదేవి దగ్గరే కూర్చొని పాదాలు ఒత్తుతూ ఉంది, ఇది మరీ దారుణంగా ఉందని అక్కడి నుంచి రుద్రవనానికి పోయి కైలాసానికి వెళ్ళాడు. శివపార్వతులు అర్ధనారీశ్వరుడై ఉన్నారు.
అర్ధనారీశ్వరుడై నృత్యం చేస్తున్నారు. బ్రహ్మాండమైనటువంటి నృత్యం చేస్తున్నాడు. పార్వతీ చేసేది లాస్యం, శివుడు చేసేది తాండవం. అందుకే శివ తాండవము అంటారు. నృత్య నృత్యోహ నాటకా జంగత్వాది స్వరూప నిరూపణం కృతం తదొక్తం దశరూప విధాలుగా ఉంటుంది. లాస్య తాండవ రూపేణ, లాస్యము తాండవము, అమ్మవారు చేసేది లాస్యము, అయ్యవారు చేసేది శివుడు చేసేది తాండవం. అలా తాండవము లాస్యము కావిస్తున్నారు కైలాసంలో. అద్భుతంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. తలపైన చెదలేటి అలలు తాండవమాడ సరిగాగ దశగాగ సరిపాప సరిగనెత్తులు ముడిచి ఆడనమ్మా శివుడు పాడనమ్మా భవుడు అని ఈ విధంగా శివత పార్వతులు ఇద్దరు తాండవం చేస్తున్నారు. చూశారు, ఓహో ఇతను మనకేమి బ్రహ్మజ్ఞానం చెప్తాడని ఆ సనక సనందనాదుడు అలా వస్తూ ఉన్నారు. వస్తూ ఉంటే మార్గ మధ్యంలో ఒక దివ్యమైనటువంటి వనం. ఆ వనంలో అనేక ఫల పుష్పాలన్నీ ఉన్నాయి. జాజి, చంపక, కుంద, మందార, కరవీరాది అనేక సుగంధ పరిమళ దివ్య ఫలభరితమైనటువంటి పూల మొక్కలన్నీ ఉన్నాయి, పుష్పాలన్నీ ఉన్నాయి. పక్కన కాసారం ఉంది, చల్లని మనోహరమైనటువంటి కాసారం నీరు ఉంది. ఇటువైపు అనేకమైనటువంటి జంతువులన్నీ ఉన్నాయి. అక్కడ ఒక పెద్ద మర్రి వృక్షం ఉంది. ఆ వృక్షం కింద ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు, పదహారేళ్ల వాడు, ఒంటరిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడయ్యా అంటే పటిక రజిత వర్ణ మౌక్తికి, స్ఫటికం లాగా, రజితం వెండిలాగా, పాదరసంలాగా, శివుని ముఖాల ఉండే విభూతిలాగా, కామధేనువులాగా.